సార్, ఏపీలో తుఫాన్ రేపిన revanth reddy గారి మాటలు, chandrababu దాటవేత, సీమ పాలిటిక్స్ ట్విస్ట్ ఏంటి?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఆ తర్వాత రాయలసీమ మూడు ప్రాంతాలు ఇక్కడికి చర్చలోకి రావడం నిజంగా ఆసక్తికరమైంది.
హ్మ్.
ఇక్కడేదో చేస్తే అక్కడేదో అయింది అన్నట్టుగా revanth reddy గారు మన శాసనసభలో మాట్లాడారు నదీ జలాలకు సంబంధించి. అక్కడ హరీష్ రావు వాళ్ళు బయటకు వెళ్ళిపోయారు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశారు, తెలంగాణ జలద్రోహి ఇవన్నీ మాట్లాడారు. kcr కూడా మధ్యలో వచ్చి మాట్లాడారు, ఇవన్నీ అయ్యాయి. కానీ revanth reddy మన సమాధానం ఇస్తూ చాలా బలంగా, నేను chandrababu, ఆయన chandrababu శిష్యుడు, chandrababuతో చేతులు కలిపారు, ఇవన్నీ చేస్తున్నారు కదా, chandrababu మీద ఒత్తిడి తెచ్చాను నెంబర్ వన్. మీరు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అనేది ఆప ఆపాము, ఆపితేనే నేను మీతో చర్చలకు వస్తానని నేను షరతు పెట్టి ఆ షరతు మీదే చర్చలు జరిపామని ప్రకటించాడు. చర్చలు జరపడాన్ని అందరం కూడా స్వాగతించాము, కారణం ఏం మాట్లాడారని ఎట్లా ఉన్నా కానీ కానీ చర్చలు జరపడానికి నేను రే chandrababuకు షరతు పెట్టి రాయలసీమ, అదే అది రాయలసీమకు సంబంధించింది, రాయలసీమకు సంబంధించిన పనులు అది ఆపే లిఫ్ట్ ఇరిగేషన్ అది ఆపితేనే ఆర్ఐఎల్ఎస్ నేను చర్చలకు వస్తానని ఒప్పించి చర్చలు జరిపానని చెప్పి revanth reddy గారు శాసనసభ సమక్షంలో చెప్పారు. అంటే అనేకసార్లు chandrababu గురించి గౌరవంగా చెప్పిన revanth reddy కాబట్టి వ్యతిరేకంగా మాట్లాడే అవకాశం లేదు. అదే సమయంలో రెండు రాష్ట్రాలకు సంబంధించిన ద్వైపాక్షిక చర్చల ప్రస్తావన శాసనసభలో చేసినప్పుడు ముఖ్యమంత్రిగా revanth reddy తప్పకుండా బాధ్యతగా మాట్లాడి ఉండాలి. మాట్లాడకపోతే శాసనసభ వేదిక మీద కనుక అవాస్తవం అని చెప్తే అది హక్కుల తీర్మానానికి ఇంకా చాలా వాటికి దారితీస్తుంది. వెను వెంటనే బీఆర్ఎస్ వాళ్ళు, హరీష్ రావు వీళ్ళందరూ దాని మీద, హరీష్ రావు నిన్న మాట్లాడారు తర్వాత రోజు, ఆయన చూసారా తెలంగాణ ప్రయోజనాలు తాకట్టు పెట్టారు అని అంతకుముందు ఆరోపణ చేస్తూ వచ్చిన వాళ్ళు వాళ్ళు దీన్ని తీసుకొని లేదు మేము అసలు ఆపించాము, మేము దీని మీద పోట్లాడాము, revanth reddy కాదు, మేము ముందు నుంచి ఎదుర్కొంటున్నామని వాళ్ళు రేవంత్ చెప్పింది నిజం కాదు అని వాళ్ళు మాట చెప్తున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డిని మీరు పిలిచి మాట్లాడి రాయలసీమకు మేలు చేసేట్టుగా అదనపు ఇవి కూడా మేము ఇస్తాము అని మీరు చెప్పారు కదా, మీరిద్దరు కలిసి మీకు జగన్మోహన్ రెడ్డి కూడా ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ధన్యవాదాలు చెప్తూ అప్పుడు మాట్లాడారు కదా, కాబట్టి మీకు జగన్మోహన్ రెడ్డికి మధ్యలో అలయ్ బలయ్, kcr జగన్ అలయ్ బలయ్ జరిగింది, మీరేమో మా మీద చేస్తున్నారని ఇది కాస్త చిలికి చిలికి గానివాన్లాగా ఎప్పుడైతే chandrababu Naidu revanth reddy ఒత్తిడికి ఒప్పించాను, ఒత్తిడి పెట్టి లేదా షరతు పెట్టి, నిజంగా షరతుల మీద ముఖ్యమంత్రులు కలుస్తారా ఇది ఒక ప్రశ్న అన్నప్పుడు వెంటనే జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేసేసారు.
హ్మ్.
ఏమని అంటే చూశారు కదా revanth reddy ఒత్తిడికి తలవకి రాయలసీమ ప్రయోజనాలకు ద్రోహం చేశారు అని. ఆయనే కాదు, వెంటనే అంబటి రాంబాబు మాజీ నీటిపారుదల శాఖ మంత్రి, వైసీపీ హయాంలో సగం, ఆయన కూడా వెంటనే దీని మీద నిజానిజాలు చెప్పాలి, శాసనసభ వేదిక మీద చెప్పరు కదా, చర్చల కోసం మీరు సీమ ప్రయోజనాలు మీరు పణం పెట్టారా అని దాడి చేశారు. సరే, సిపిఎం శ్రీనివాసరావు కూడా ప్రకటన చేశారు, దీని మీద నిజానిజాలు చెప్పాలి chandrababu నాయుడు, ఏం జరిగింది వాళ్ళ మధ్య. నిజంగా ఇక్కడ ప్రశ్న కీలకమైంది. రాజకీయ పార్టీలు అక్కడెవరున్నారు, ఇక్కడెవరున్నారు, ప్రభుత్వాలు రెండు చోట్ల మారాయి, వివిధ ప్రాంతాల వారి నదీ జలాలకు సంబంధించిన చాలా సమస్యలు అట్లాగే ఉన్నాయి. చాలా ఆసక్తికరంగా మొన్న సాయంత్రం కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీ కూడా వేసింది, రెండు రాష్ట్రాల నదీ జలాల మధ్యలో ఈ వివాదాలు మేము పరిష్కరించడానికి ఒక బాడీ ఏర్పాటు చేస్తున్నామన్నట్టు కేంద్రం కూడా రంగప్రవేశం చేసింది. చాలా కీలకమైన రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా జరగాల్సిన నదీ జలాల సమస్యలు కానీ చర్చలు కానీ ఎందుకు ఈ విధంగా రాజకీయ వివాదాలకు ఆస్కారం అవుతున్నాయి? chandrababu నాయుడు గారు విదేశ ఏ దేశాలకు వెళ్ళారు అదొక చర్చ, అది మళ్ళీ మనం కదా అయిపోయింది, ఆయన తిరిగి వచ్చారు.
హ్మ్.
వచ్చి రాగానే ఆయన సాయిబాబా అని తెలుగుదేశం నాయకుడు, నాకు కూడా మా ఇంటి దగ్గర కూడా ఉండేవాడు, ఆయన్ని పరామర్శించారు. సో వచ్చి అక్కడికి వెళ్ళిపోయారు, ఎక్కడికి వెళ్ళారు ఈ విషయం మీద స్పష్టత తీయకుండానే దాటేశారని ఒక ఇది, అది అలా ఉంచండి. ఆయన అప్పుడు అడిగారు చివర్లో సాయిబాబాకు నివాళులు అర్పిస్తున్నప్పుడు, మరి ఈ విషయాలంటే అవన్నీ నేను తర్వాత మాట్లాడతా అన్నారు. అన్నవారు ఈరోజు మాట్లాడారు. మాట్లాడారా లేదా? మాట్లాడారు. మాట్లాడలేదా? మాట్లాడలేదు.
హ్మ్.
అన్ని విషయాలు తర్వాత చెప్తాను, కానీ ఇది తెలుగు భాష సాహిత్యం ఈ సదస్సు కాబట్టి ఇక్కడ నేను ఐక్యత గురించి మాత్రమే చెప్తాను.
<chuckles>
కాళేశ్వరం తెలంగాణ వాళ్ళు కట్టుకుంటారన్నప్పుడు నేను ఏం అభ్యంతరం పెట్టలేదు. గోదావరిలో పోలవరం కూడా సరే, ఎక్కడైనా గోదావరి జలాలు వేల టీఎంసీలు కలిసిపోతున్నాయి కాబట్టి సముద్రంలో అవి ఎన్ని కడితే అంత మంచిది, వాటిని ఎంత వాడుకుంటే అంత మంచిది అన్న వైఖరి నేను తీసుకున్నాను. ఇది సాహిత్య సభ కాబట్టి, ఇది రాజకీయ సభ కాదు కాబట్టి మిగిలిన విషయాలు తర్వాత చెప్తానన్నారు. అంటే గోదావరి జలాలదే మాట్లాడారు, కానీ ఇది సమస్య కృష్ణా జలాల గురించి వాస్తవంగా.
హ్మ్.
సో chandrababu దాటేశారు. కానీ నిమ్మల రామానాయుడు మంత్రి, నీటిపారుదల మంత్రి, ఆయన మాట్లాడారు. ఆయన ఏం మాట్లాడారు అంటే, రెండు వేల ఇరవైలో ఏ అనుమతులు లేకుండా ఈ R I L S Rayalaseema lift irrigation schemes అనే దానికి ప్రారంభించారు. ప్రారంభిస్తే ఫిర్యాదు వేస్తే అది ఎన్జిటి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాటి మీద నిలిపివేత ఉత్తరం ఇచ్చింది ఉత్తర్వు ఇచ్చింది. సో రెండు వేల ఇరవైలో ఇచ్చారు ఆ ఉత్తర్వు, రెండు వేల ఇరవై మూడులో కూడా ఇచ్చారు, రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇచ్చారని చెప్పి నేను మీకు చాలా ముఖ్యమైన విషయాలు చెప్తున్నా.
హ్మ్.
రెండు వేల ఇరవై నాలుగులో తాజాగా కూడా ఇచ్చారు, దాన్ని నిలిపివేస్తున్నట్టు అని. అంటే అవి అప్పటి వరకు ఉనికిలో ఉన్నాయా?
ఈ ప్రశ్న ఉత్పన్నం అవుతుంది. ఎన్జిటి రెండు వేల ఇరవై నాలుగులో అంటే వీళ్ళ అధికారంలోకి వచ్చాక కూడా ఇచ్చారు అంటే ఉందా?
హ్మ్.
ఈ విషయాలు ఏం చెప్పరు నిమ్మల రామానాయుడు. మేము మీరు వెంటనే అక్కడి నుంచి ఇవన్నీ రియాక్షన్స్ చెప్తున్నాను నేను మీకు. శ్రీకాంత్ రెడ్డి గడికోట ఎం మాజీ ఎమ్మెల్యే, ఆయన రాయలసీమకి ఎప్పుడు chandrababu ఉన్నా ఇలాగే జరుగుతుందని ఆయన ఒక జాబితా చదివాడు. కానీ ఆశ్చర్యకరంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఆయన కూడా మాజీ మంత్రి, రైతు సమస్యల మీద నిపుణుడు, ఆయన revanth reddy గారు మీ అంతర్గత వివాదాల కోసం ఇవన్నీ లాగకండి, మీరు ఇలా చెప్పడం న్యాయం కాదని ఆయన ఒక ప్రకటన చేశాడు. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అధికారికంగా కాకపోయినా కొన్ని వర్గాల ద్వారా revanth reddy మాటలు తెలంగాణ అంతర్గత వ్యవహారం మాత్రమే అని చెప్పినట్టుగా నేను ఇండియన్ ఎక్స్ప్రెస్లో I I read a story. అది వాళ్ళ ఇంటర్నల్ అఫైరు, వాళ్ళ రాజకీయాల పరిష్కారం కోసం ఇది చేశారు అని.
సార్.
ఇప్పుడు రాయలసీమ అది నిజమా? chandrababu నాయుడు వచ్చాక బనకచర్ల అన్నారు.
అవును.
బనకచర్ల మీద వాస్తవానికి టీ బీఆర్ఎస్ తన రాజకీయం చాలా నిర్మించుకుంది. బనకచర్లకు అనుమతి లేదు అని కేంద్రం చెప్పింది అంటున్నారు. సో ఆయన మొదలుపెట్టిన రాయలసీమ నిజం కాదు, ఈయన మొదలుపెట్టిన రాయ బనకచర్ల నిజం కాదు. అసలు ఎవరు నీళ్ళు మీరు నీళ్ళు ఇవ్వలేదని revanth reddy, మీరు నీళ్ళు ఇవ్వలేదని kcr, ఒకరినొకరు అనుకుంటున్నారు. కానీ రాజకీయ మంటలు మటుకు పెడుతున్నారు. ఇక్కడ ముఖ్యమైన అంశం ఏమంటే ఎవ్వరు క్లారిటీ ఇవ్వరు, ఎవరు సమస్య ముగించరు. మీరు కాదు మేము, మేము కాదు మీరు.
హ్మ్.
మీరు ప్రభుత్వాలు అనేవి కొనసాగింపు కదండి. ఒక శ్రీశైలము, ఒక నాగార్జున సాగరు, ఒక శ్రీరామ్ సాగరు, ఇట్లాంటివి ఏ ప్రభుత్వాలు ఉన్నా ఎన్ని దశాబ్దాలు గడిచినా అవి అందరూ తీసుకోవాలి. కానీ పార్టీలు మారితే, ప్రభుత్వాలు మారితే ఒకరినొకరు తిట్టుకోవడానికి మాత్రమే ఇవి సాధనాలు అయితే ఏమవుతాయండి? ఇప్పటికి కూడా క్లారిటీ లేదు. chandrababu గారు మరి ఆ సభ కారణం చెప్పకపోయినా chandrababu గారు ఎందుకు నిమ్మల రామానాయుడు కూడా అక్కర్లేదు. సవిత అని ఇంకొక మంత్రి గారు కూడా చెప్పారు, ఇదంతా జగన్మోహన్ రెడ్డి తాకట్టు పెట్టాడని. మీరు మీరు రాజకీయంగా ఏమన్నా అనుకోండి, ఇదే పిల్లల వ్యవహారం కాదు కదా.
అవును.
My point is, ఇది చిన్న పిల్లల వ్యవహారం కాదు. ప్రాజెక్టులు, వేల కోట్ల ఖర్చు, లక్షల ఎకరాలకు నీరు, ఇవన్నీ ముడిపడిన దాని మీద ఇంత క్యాజువల్గా, ఇంత ఇష్ట ప్రకారం వీళ్ళందరూ ఎలా మాట్లాడుతున్నారు? ఖచ్చితంగా రెండు రాష్ట్రాలతో పాటు కేంద్రం కూడా ఏం జరుగుతుంది, ఏవి ఆపరేషన్లు ఉన్నాయి, ఏవి కేసుల్లో ఉన్నాయి, ఏం జరుగుతున్నాయి తెలీదు. ఇప్పుడు మీరు ఇంకా చాలా ఆసక్తికరంగా అడుగుతాను నేను మిమ్మల్ని, రాయలసీమ దాన్ని ఆపారు, జగన్ ఉన్నప్పుడే ఒప్పుకున్నారు అంటున్నారు. అది ఆపడం మంచిది అనుకుంటున్నారా కాదనుకుంటున్నారా?
హ్మ్.
మీరు దాన్ని బలపరుస్తున్నారా వ్యతిరేకిస్తున్నారా? ఉదాహరణకు బనకచర్ల మీద కొంతమంది ఎక్స్పర్ట్స్ ఏదో చెప్పారు, మీరు దాని మీద ఎటువంటి వైఖరి తీసుకున్నా చెప్పరు. అంటే అసలు విషయాలు చెప్పరు. వాళ్ళ తేదీ తేదీల ప్రకారం అప్పుడు అది జరిగింది, ఇప్పుడు ఇది జరిగింది. రెండు రాష్ట్రాలు, ఒక తెలంగాణలో రాజకీయం పరిష్కరించుకోవడం కోసం ఆంధ్రప్రదేశ్ చేస్తే మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్లో కూడా మళ్ళీ ఇది రాయలసీమకు అన్యాయం అనే మళ్ళీ ఒక రాయలసీమ యాంగిల్ వస్తే ఇది ఎక్కడికి పోతుంది? కాబట్టి నా ఉద్దేశంలో chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా దీర్ఘకాలం ఏ ఒక్కరికంటే ఎక్కువ కాలం ఉంది ఆయన ఉమ్మడి రాష్ట్రంలో. కాబట్టి ఆయన చాలా స్పష్టత ఇచ్చి దీనికి ముగింపు పలకాలి. కానీ ఇది రాజకీయంగా ఒకరికొకరు చెప్పుకునే సమాధానంలాగా జగన్ అనడమో లేదా kcr అనడమో లేదా రేవంత్ రెడ్డిని సోమిరెడ్డి అనడమో అది అది కాదు.
Sir.
We need a complete answer and action plan. Action plan on projects, action plan on disputes. లేకపోతే ఏమవుతుందండి, తగాదాల కింద మా నదీ జలాల బదులు తగాదాలు వివాదాలు ప్రవహిస్తున్నాయి ఇక్కడ. చాలా దారుణమైందండి chandrababu. దీని సీమ పాలిటిక్స్ ట్విస్ట్ కూడా ఉంది.
సార్.
ఎన్టీఆర్ ఉన్నప్పుడు కూడా అప్పుడు ఎంవి రమణారెడ్డి వాళ్ళందరూ, రాజశేఖర రెడ్డి కూడా ఆ మాటకు వస్తే మైసూరారెడ్డి రాయలసీమ సమగ్రాభివృద్ధి దానికోసమని అప్పుడు నదీ జలాలని వచ్చింది, మిగులు జలాలు కాదు అసలు జలాలని. ఇప్పటికే సమస్య ఇద్దరు ముఖ్యమంత్రులు రాయలసీమే, మళ్ళీ చాలామంది రాయలసీమే. నిజానికి ఎక్కువ కాలం ముఖ్యమంత్రులుగా ఉమ్మడి రాష్ట్రంలో ఉంది, ఇప్పుడు ఉంది రాయలసీమే. మరి రాయలసీమ అంశాల మీద ఎందుకు దాటేస్తారు ఒకరినొకరు అనుకోవటం తప్ప? కాబట్టి వెను వెంటనే దీని మీద స్పష్టత ఇవ్వాలి. జగన్ ఎవరిని ఎవరు విమర్శించవద్దు, అందులో వేరే రాజకీయాలు పార్టీల పేర్లే వద్దు. Status paper, what is the status paper and R I L S, what is the status paper and Banakacherla.
హ్మ్.
మీరు ఉదాహరణకు బనకచర్ల బనకచర్ల చాలా దూరం వెళ్ళారు. బనకచర్ల వెళ్ళిన తర్వాత దానికి అనుమతులు రావు, అవి ఇవి ఇది కొంచెం ఇది వచ్చిన తర్వాత నల్లమల సాగర్ అని కొత్త పేరు తెచ్చారు. ఇవన్నీ ఏమన్నా kcr కూడా ఇప్పుడు ఉదాహరణ kcr ఉన్న జూరాలను చాలా సహజంగా ఉపయోగించుకోవాల్సింది కాకుండా దాన్ని ఇంకెక్కడికో తీసుకుపోయారు అని revanth reddy గారు ఆరోపించారు. revanth reddy సొంత జిల్లా అయిన పాలమూరును పట్టించి అన్నీ kcr ఆవరించి ఎక్కడికి పోతున్నాయండి? ఇది చాలా సమస్యగా ఉంది.
సార్. హ్మ్.